నెల్లూరు జిల్లా వెంకటాచలం తహసీల్దార్ కార్యాలయంలో ఆత్మకూరు ఉప ఎన్నికల్లో ఎలక్షన్ కోడ్ నిబంధనలు అధికారులు పాటించడం లేదని బుధవారం టీడీపీ ఆధ్వర్యంలో రెవెన్యూ అధికారులను కలిసి వినతి పత్రాన్ని అందజేసిన టీడీపీ పార్టీ మండల అధ్యక్షుడు గుమ్మడి రాజా యాదవ్ మరియు నాయకులు. ఎన్నికల కోడ్ టీడీపీకే కాదు వైసీపీకి కూడా వర్తించేలా రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకోవాలి. వైసీపీ నాయకులు అన్ని బ్యానర్లు తొలగించడంతో పాటు రెవెన్యూ అధికారులు తమ విధుల్ని పారదర్శకంగా నిర్వహించాలన్నారు. ఆత్మకూరు ఉప ఎన్నికల నియమావళి అందరికీ సమానమేనని రెవెన్యూ అధికారులకు తెలియదా? ఉంటే అందరికీ సమానంగా ఎన్నికల కోడ్ అమలు చేయాలి. ప్రభుత్వ కార్యాలయాలు, సచివాలయాల్లో ఉన్న ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించిన పోస్టర్లను తొలగించి బాధ్యతాయుతంగా విధుల్ని నిర్వర్తించండి అన్నారు. జాతీయ రహదారి వెంబడి అన్ని గ్రామాల్లో అధికార పార్టీ నాయకుల బ్యానర్లను ఎందుకు విప్పలేదు అన్నారు. ఎన్నికల కోడ్కు ఎన్నికల నియమావళికి మేం వ్యతిరేకం కాదు. జిల్లా వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉందని మీకు తెలుసు కదా. రెవెన్యూ అధికారులు తమ విధుల్ని పారదర్శకంగా నిర్వహిస్తే మంచిదని రాజా యాదవ్ అన్నారు. మేము వన్ సైడ్ మాత్రమే విధులు నిర్వర్తిస్తామంటే చూస్తూ ఊరుకోమన్నారు. అధికార పార్టీ నాయకుల బ్యానర్లను తొలగించకుండా వదిలేసి టీడీపీ బ్యానర్లు మాత్రమే తొలగించడం సరికాదు.
ఈరోజు మన పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు ఉప ఎన్నికల సందర్భంగా ఎన్నికల కోడ్ రావడం జరిగింది మన జిల్లాకి.
తహసీల్దార్ విధులు పారదర్శకంగా నిర్వహిస్తే తాము సహకరిస్తామన్నారు.
మా తెలుగుదేశం పార్టీ ఎన్నికల నియమావళిని గౌరవిస్తూ ఉన్నత అధికారులు చెప్పినటువంటి సూచనలు పాటిస్తూ మేము నిర్వహించడం జరుగుతూ ఉంది తెలుగుదేశం పార్టీలో. కానీ ఈ వెంకటాచలం మండలంలో రెవెన్యూ అధికారులు పక్షపాతం వహిస్తూ ఈ ఎన్నికల నియమావళి ఒక తెలుగుదేశం పార్టీకే ఎన్నికల నియమావళి వర్తిస్తుంది, అధికార పార్టీకి ఈ ఎన్నికల నియమావళి వర్తించదు అనే సందంగా తయారయ్యారు ఈ వెంకటాచలం మండలంలోని రెవెన్యూ అధికారులు. ఆ రెవెన్యూ అధికారులు కార్యాలయంలో కుర్చీలో కూర్చొని నిద్రపోతున్నారా ఏందనే పరిస్థితి అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కట్టుకున్నటువంటి ఈ ఫ్లెక్సీల్ని 2 రోజుల క్రితమే తొలగించడం జరిగింది. కానీ అధికార పార్టీ నాయకులు రహదారి పొడిగిత కట్టినటువంటి ఈ ఫ్లెక్సీల్ని తొలగించలా. అంటే వాళ్ళని చూసి భయపడ్డారా, లేదు వాళ్ళకి ఎన్నికల నియమావళి వర్తించదా అని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రెవెన్యూ అధికారులను అడుగుతా ఉన్నాం. ఇక్కడ చూస్తుంటే సందర్భం ఎలా ఉందంటే ఈ మండల తహసీల్దార్ కార్యాలయం కానీ ఎంపీడీఓ కార్యాలయం కానీ ఈ రెవెన్యూ ఎంపీడీఓ కార్యాలయాలు కనపడటంలా, అధికార వైసీపీ పార్టీ కార్యాలయాలాగా కనపడుతున్నాయి. ఇక్కడ ఎన్నికల నియమావళి అమలుపరచవలసినటువంటి అధికారులే ఇక్కడ కార్యాలయం ముందే అధికార పార్టీ నాయకుల యొక్క వాళ్ళ అనుచరుల యొక్క ఫ్లెక్సీలు ఉంటే అవి అలాగే ఉన్నాయి. ఇది ఎక్కడ న్యాయమని అడుగుతున్నా. ఈ అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తా ఉన్నారు. చూస్తాం, ఈ మండలంలో రెవెన్యూ అధికారుల అవినీతికి అంతు పంతు లేకుండా పోతా ఉంది. మేము సహించే పరిస్థితుల్లో లేవు. మేము స్పందించి ఈ రెవెన్యూ అధికారులు కానీ ఈ ఎన్నికల కోడ్ నియమావళిని కానీ ఏకపక్షంగా కాకుండా అందరికి సమాన దృష్టితో కానీ చూడకుండా కానీ ఉంటే మేము 1-2 రోజుల్లో ఇంకనైనా ఈ అధికారులు స్పందించి గ్రామాల్లో ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహాలకి ముసుగులు కప్పి రహదారి పొడుగుతూ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకుల యొక్క ఫ్లెక్సీలు కానీ తొలగించకపోతే మేము 2 రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా రెవెన్యూ అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.